Welcome to my YouTube channel Anshu Tuffy Sarees and daily wear sarees. Same name మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, మీరు ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. సేమ్ నేమ్ ఉంటుంది అనమాట. స్క్రీన్ మీద మీకు త్రీ నెంబర్స్ ఇచ్చాం, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and WhatsApp కూడా ఉంటుంది, పేటిఎం కూడా ఉందండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ లిఫ్ట్ చేయట్లేదు, చాట్ అయితే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తాము. ఇప్పుడు నేను చూపించే సారీస్ వచ్చేసరికి linen Chanderi fabric, soft and smooth material లో డైలీ వేర్ కి యూజ్ అయ్యే మెటీరియల్ అనమాట. ఇది డైలీ వేర్ కి బాగుంటుంది. డైలీ వేర్ కనగానే రెగ్యులర్ గా మనం చూసేది ఓన్లీ జార్జెట్స్ మాత్రమే చూస్తూ ఉంటాం. ఇలాంటి శారీస్ కూడా వీకెండ్స్ లో చక్కగా కట్టుకుని వెళ్ళడానికి చాలా చాలా బాగుంటాయి. అండ్ ఆఫీస్ పర్పస్ కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. మెయింటెనెన్స్ కూడా టోటల్ జీరో అనమాట. ఇక్కడ త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm చేయొచ్చు. క్వాంటిటీ చూసారు కదా సిస్టర్స్, ఇంత క్వాంటిటీ అయితే ఉంది. నేను శారీ ఇప్పుడు స్టెప్స్ పెట్టుకుని మీకు చూపిస్తున్నా, తర్వాత స్టెప్స్ ఇలా తీసేసి సింగిల్ లేయర్ లో కూడా చూపిస్తాను. ఒక forty forty to fifty saris వరకు అయితే మన దగ్గర ప్రెసెంట్ అవైలబుల్ ఉన్నాయి. మనం వాక్ చేసినా కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది సిస్టర్స్ ఈ శారీస్. మనకి సాఫ్ట్ మెటీరియల్. ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది, పళ్ళు మొత్తం శారీ లుక్ వైజ్ ఇది. ఇప్పుడు నేను మీకు ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను. శారీ లుక్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుంది సిస్టర్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్రింజాల్ కలర్ అండ్ నల్ల నేరేడు పండు రంగు ఉంటుంది కదా, సేమ్ ఆ మిక్స్డ్ కలర్ వస్తుంది అనమాట. పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ మెయిన్ అండి, బ్లౌజ్ చాలా మంచిగా వచ్చింది. Fabric linen Chanderi fabric. Sari ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ అనేది పక్కన పెడతాం మీ నంబర్ మీద, అదైతే గుర్తు పెట్టుకోండి. జస్ట్ ఎంక్వైరీ కోసం అవైలబుల్ ఉందా అని అడిగితే ఉంది అని చెప్తారు. ఉంటే కనుక ఒక్క చీర ఉన్నా ఉంది అని చెప్తాం కదా, పది మంది అడిగినా ఆ చీర ఒకటి ఉంది అంటే ఉంది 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 అని అందరికీ చెప్పుకుంటూ వెళ్తాం. ఈ లోపు ఆ శారీ అయిపోతుంది, మీరు ఉంటే పే చేస్తాం అనే లోపు. కాబట్టి మీరు చెప్పేటప్పుడే అమౌంట్ పే చేస్తాం ఉంటే పక్కన పెట్టండి అని చెప్పారనుకోండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఈ శారీ సింగిల్ లేయర్లో చూపిస్తాను. మీకు సింగిల్ లేయర్లో చూపిస్తానండి. సింగిల్ లేయర్లో మనకి కలర్ కాంబినేషన్ అంతా కూడా ఇలా ఉంటది అనమాట. ఇది మనకి పళ్ళు పార్ట్. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఆ వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, లైక్ చేయండి. అలాగే మన దగ్గర క్వాలిటీ కానీ అంతా ఎలా ఉంటుంది రేట్ అంతా కూడా మీరు ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయచ్చు. తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. Love you all, thank you.